హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలి. ఈరోజు వీడియో వచ్చేసి స్వీటు పొటాటో అప్పలు ఏ విధంగా చేసుకోవాలనో వీడియోలోకి మనం చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం తినేదానికి కూడా చాలా మంచిగా ఉంటాయి. ఈ విధంగా చేసుకోవడం వల్ల చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు.
నమస్కారం బ్రదర్, చెప్పండి గురుగారు. హైదరా హైదరాబాద్కి ఫోన్ చేయమంటే పోతే ఆయనేమో ఫోన్ ఎత్తలేదు.
టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నేను స్వీటు పొటాటో వచ్చేసి నాలుగు తీసుకున్నాను.
ఫోన్ ఎత్తలేదు, కాడికి మాట్లాడతాను అని చెప్పాడు.
ఆ విధంగా దాంట్లకు మంచిగా కడిగేసుకోవాలి. ఒకసారి బట్టి రెండుసార్లు మంచిగా కడిగేసిన తర్వాత
ఏం చేసేది సిటీ వాతావరణం అపార్ట్మెంట్
ఆ విధంగా మనకు పిసికి మంచిగా కడిగేసుకుంటే కనుక మనకు స్వీట్ పొటాటో అనేది నీట్గా అయిపోతుంది.
దాంట్లో ఉప్పులు అవి ఇవి వేసుకొని బ్యాంకులు
ఆ తర్వాత వచ్చేసి దాంట్లో మూడు గ్లాసులు వాటర్ అనేది పోసేసుకుంటున్నాను.
క్యాంటీన్లో పెడితే ఉప్పు పసుపు కిలో గ్రాము కట్టింది, ఇరవై గ్రాములు. ఒక రకమైన కట్టెలు
ఆ తర్వాత వచ్చేసి స్టవ్ మీద పెట్టేసి దాంట్లో కొంచెం కల్లుప్పు వేసేసి ప్లేట్ అనేది వేసేసుకోవాలి.
గోల్డ్ అమ్ముకుంటున్నాను.
ఇప్పుడు మంచిగా మనం ప్లేట్ వేసేసిన తర్వాత ఒకసారి తీసి ఉడికిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి.
అందుకని దాంట్లో గోల్డ్ అమ్ముకున్నాను.
మనం చాక్ అనేది పెడితే మొత్తం కింది కనంగా పోతే మనకు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఆ విధంగా ఉడికినప్పుడు కొన్ని వాటర్ ఉంటాయి. ఆ వాటర్ కూడా వంచే వంచేసిన తర్వాత చల్లారినాక దాని మీద ఉండే పొట్టు అనేది వలిచేసుకోవాలి. చల్లారినాక వలుచుకుంటే కనుక మనకు మంచిగా నీట్గా వచ్చేస్తాయి, కాలకుండా ఉంటాయి. ఆ విధంగా నాలుగు పొటాటోను ఒలిచి పెట్టేసుకున్నాను. ఆ విధంగా మనం చేత్తో మెత్తగా అనేది పిసికేసుకోవాలి. ఒక స్టీల్ గిన్నెలోకి ఆ విధంగా నేను స్వీట్ పొటాటో అనేది ఉడికిన స్వీట్ పొటాటోను పిసికేసుకుంటున్నాను.
ఇర్ఫాన్ చంద్రన్నకు చెప్పిండు బయట పెట్రోల్ అంటే పెట్రోల్ రెండు వేల
మనకు గడ్డలు గడ్డలు లేకుండా మెత్తగా అనేది పిసికేసుకుంటే మనకు చాలా మంచిగా ఉంటుంది.
తీసుకొని స్పీడ్ స్పీడ్ వేసి నూనె పెట్టాలట ఐదారు రోజులు.
ఇప్పుడు ఒక చిన్న కప్పు బెల్లం అనేది తరిగి పెట్టేసుకున్నాను.
తీసుకొని స్వామివారి హాస్పిటల్ పెడితే మనం వ్రతం చేసి
చూడండి, ఆ విధంగా స్వీట్ పొటాటో అనేది నలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి ఒక స్టీల్ గిన్నె పెట్టి బెల్లం అనేది వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఒక స్టీల్ గ్లాసు వాటర్ అనేది పోసేసుకున్నాను.
అది పాత మళ్ళీ ఈసారి మళ్ళీ
దీంట్లో ఈ బెల్లం అనేది రైతు నేస్తం ఫౌండేషన్లో తెచ్చుకున్నాం కాబట్టి దీంట్లో కల్తీ అనేది ఉండదు. దీన్ని వడగొట్టుకోవాల్సిన అవసరం కూడా ఏముండదు. ఆ విధంగా బెల్లం కరిగేంత వరకు మనము ఆ విధంగా తిప్పుతూ ఉండాలి. గెరటితోటి ఆ విధంగా మనం కలబెడుతూ ఉంటే బెల్లం అనేది కరిగిపోతుంది. ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయింది. చూడండి, మంచిగా పాకం లెక్క తయారయ్యేదానికి బెల్లం అంతా కరిగిపోయింది. ఆ తర్వాత వచ్చేసి ఒక స్టీల్ది ప్యాన్ అనేది పెట్టేశాను. స్టవ్ మీద స్టీల్ ప్యాన్ పెట్టేసి రెండు స్పూన్లు నెయ్యి అనేది వేసేసుకుంటున్నాను. ఆవు నెయ్యి చాలా మంచిగా టేస్ట్గా ఉంటుంది, పతాంజలి ఆవు నెయ్యి ఇది. ఆ తర్వాత వచ్చేసి మనం నలిపి పెట్టిన స్వీట్ పొటాటో అనేది వేసేసుకుంటున్నాను. నేనే వీడియో తీసుకోవాలి కాబట్టి ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఆ విధంగా కలుపుతున్నాను. ఆ విధంగా నలిపేసిన తర్వాత మనం బెల్లం కరగబెట్టుకున్న బెల్లం నీళ్ళు అనేది వేసేసుకోవాలి. చూడండి, వాటర్ లెక్క అయిపోయాయి. ఆ విధంగా వేసేసిన తర్వాత మన స్వీట్ పొటాటో బెల్లం నీళ్ళు మంచిగా ఇమిరిపోయేటట్టు బాగా దగ్గరకు వచ్చేటట్టు ఏం చేసుకోవాలి.
ఆ! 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 ఆ!
మనం రెండు ఇలాచీ కూడా మెత్తగా దంచి వేసేసుకోవాలి. ఆ తర్వాత మనకు రౌండ్ ఉంటా రౌండ్గా బాల్ లెక్క వచ్చేంత వరకు మనం మంచిగా ఏం చేసుకున్న తర్వాత ఇప్పుడు గోధుమ పిండి అనేది మూడు కప్పులు తీసేసుకున్నాను.
కాదు గురుగారు, సజ్జక్షారం ఏ మూలిక నుంచి తయారవుతుంది గురుగారు?
ఆ తర్వాత వచ్చేసి కొంచెం ఉప్పు అనేది వేసేస్తున్నాను. ఉప్పు కూడా వేసేసి పిండి ఉప్పు కలిసేటట్టు మంచిగా కలిపేసుకోవాలి.
నేను ఏం చేశానంటే ఆన్లైన్లో తెప్పించాను, నల్లగా వచ్చింది. దాన్ని ఫిల్టర్ చేశా.
ఆ తర్వాత వచ్చేసి కొంచెం ఆయిల్ అనేది వేసేసుకోవాలి.
ఫిల్టర్ చేస్తే సజ్జిగా ఆ, ఆ, తెల్లది తీసుకోవాలను, తెల్ల సజ్జక్షారం తీసుకోవాలను.
వేసేసిన తర్వాత మనం ఆయిల్ మొత్తం పిండి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
వదిలేస్తుందా అది? ఉమ్.
కొన్ని వాటర్ వేసేసి మంచిగా పిండి అనేది కలిపేసుకోవాలి.
ఆ, అవునవును అవునవును, కాలిపోతుంది మొత్తము, లేదంటే తడి బట్ట వేయాలి.
పిండి ఎంత మంచిగా మనకు పిసుక్కోవాలి, మంచిగా అనేది పిండి అనేది పిసికేసుకోవాలి.
ఉమ్,
ఇంకో కొన్ని వాటర్ అనేది పడతాయి. ఆ విధంగా వాటర్ వేసేసి
ఉమ్, ఉమ్, ఆ, పొగ రాదేమో.
మొత్తం పిండి అంతా ఆ విధంగా పిసికేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఆ విధంగా పిండి పిసుకున్న తర్వాత మనకు స్వీటు పొటాటాకు మనం రుద్దుకునేదానికి మనం రుద్దుకోకుండా మంచిగా దాన్ని స్వీట్ పొటాటో పెట్టేసి
నేను ఇక్కడ మన అంబర్పేట ఉంటుంది కదా గురు, మన రామంతపూర్ అంబర్పేట మధ్యలో ఉంటుంది, న్యూ పటేల్ నగర్.
మనకు సాగేదానికి కొంచెం ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అనేది వేసేసుకొని కొంతసేపు నాననిస్తే గన మనకు మంచిగా చేత్తోనే
T V studio, T V T V studio, police line, police quarters ఉంటుంది.
చేసుకోనికి చాలా మంచిగా ఈజీగా వచ్చేస్తాయి అప్పాలు అనేది.
ఆ, ఆ, అదే అదే గురుగారు అమ్ముతున్నారు.
ఇప్పుడు ఆయిల్ ఆయిల్లో కూడా కొంచెం ఆయిల్ కూడా కొంచెం వేసి పిసుకుతాం కాబట్టి అప్పలు అనేది ఒత్తుకొనికి చాలా మంచిగా ఈజీగా వచ్చేస్తుంది.
దానికి ఆరు నుంచి ఒక కిలోమీటర్ లోపల ఉంది. సినిమా థియేటర్ వెనకాల కాకుండా ఈ పోలీస్ క్వార్టర్స్ వెనకాల ఉంటుంది కాలనీ.
పిండి అనేది పిండి అనేది లూజు లూజుగా అవుతుంది కాబట్టి అంత టైట్ లేకుండా అంత లూజు లేకుండా ఆయిల్ వేయడం వల్ల మనకు పిండి అనేది మంచిగా సాగుతుంది.
అదే అది చేపల మార్కెట్ మళ్ళీ గోల్డ్
ఈ విధంగా అప్పాలకు కానీ బచ్చాలకు కానీ ఈ విధంగా చేసుకోండి టిప్ అనేది.
కాదు అయ్యారు కాదు సారు కొండ
ఆ విధంగా ఆయిల్ వేసేసి మంచిగా పిసికేసుకోవాలి మొత్తం అంతా కలిసేటట్టు.
అక్కడ కూడా మళ్ళీ కొండంతా అక్కడ నావల్ సైడ్ గోల్కొండ
మనం మంచిగా ఎంత మంచిగా పిసికితే అంత మంచిగా అనేది పిండి అనేది బాగా కలిసిపోతుంది. ఇప్పుడు పిండి అనేది పిసికేసి పక్కకు పెట్టేస్తున్నాను ఒక ప్లేట్ వేసేసి.
నావల్ సైడ్ ఉంది ఏంటంటే అది కూడా ఇప్పుడు కాలనీ చేశారు దాన్ని టీఆర్ఎస్
ఆ తర్వాత వచ్చేసి స్వీటు పొటాటో అనే పి
ఫ్లాట్లు చేసి
వేయించి పెట్టుకున్న స్వీట్ పొటాటో ఆ విధంగా రౌండ్ చేసి పెట్టేసుకున్నాను.
ఫ్లాట్లు చేసి అమ్ముకున్నారు, చెరువులు కబ్జా చేసి అమ్ముకున్నారు.
ఇప్పుడు
బతుకమ్మ కుంటనే ఒకటి ఉంటుంది ఆ థియేటర్ వెనకాల సైడ్.
మనం గోధుమ పిండి ఉంటలు కూడా ఈ విధంగా రౌండ్గా చేసేసి మన చేతిలోనే ఆ విధంగా రౌండ్గా గుంతగా చేసేసుకోవాలి. చాలా మంచిగా వస్తాయండి అప్పాలు అనేది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.
కాదు, నేను రెండు వేల మూడులో సెల్ ఫోన్ పెట్టాను
మనం ఆయిల్ వేసాం కాబట్టి మనకు గోధుమ పిండి అనేది ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనం మలిచేసుకోవచ్చు.
అప్పుడు ఒక లక్ష రూపాయలు మేమేసుకున్నాను. బ్లాక్ రోడ్లు అంటే విశాఖ
మధ్యలో ఒక రౌండ్ ఉంట స్వీట్ పొటాటో పెట్టేశాను.
పెరిగినాయి రేట్లు ఇప్పుడు.
ఆ తర్వాత వచ్చేసి అరిచేతులకి పెట్టేసుకొని మనం కొంచెం కొంచెం మొత్తం అంతా పైకి గోధుమ పిండి అనేది పైకి లాగేసుకోవాలి.
రెండు వేల మూడు లక్షలు పద్నాలుగేళ్ళు రెండు వేల మూడు.
లాగేసుకున్న తర్వాత మొత్తం అంతా ఆ విధంగా చుట్టేసి దానిపైన కొంచెం చిన్న బాల్ లెక్క వస్తుంది, అది పక్కకి తీసేసుకోవాలి.
ఆ, పోలీస్ చాలా తర్వాత రెండు వేల ముందు రెండు వేల తర్వాత కొద్దిగా పెరిగి రెండు మూడు లక్షలు.
చూడండి, ఇప్పుడు ఒక ఆయిల్ పేపర్ కానీ కవర్ కానీ, నేను ఆయిల్ కవ ఆయిల్ ఆయిల్ కవర్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అనేది పోసేస్తున్నాను. పేపర్కి కానీ ఇట్లా ఆయిల్ పేపర్కి కానీ మామూలు పేపర్కి కానీ ఆయిల్ అనేది పూసుకోండి.
పాలిటెక్నిక్ కాలేజ్
మనకు
అప్పుడు తప్పు పని చేశాను. జాబ్ జాబ్ అనుకొని జాబ్ ట్రై చేస్తే అది కాదు.
మన అప్పాలు అనేది ఒత్తుకోనికి మంచిగా వచ్చేస్తుంది లూజుగా.
అన్ని కలిసి
ఆ విధంగా మొత్తం అంతా
ఎస్కేప్
ఒత్తేసుకోవాలి ఏళ్ళతోనే.
జాబ్
చూడండి ఎంత మంచిగా పతలాగా అనేది వచ్చేస్తున్నాయో.
సెల్ ఫోన్ మేమప్పుడు సెల్ ఫోన్ రిపేరింగ్ చేస్తుంది, కాల్ చేస్తే అట్లా
ప్రెస్ చేయకుండా మనం పై పైనే ఆ విధంగా
మళ్ళీ నాకు పదేళ్ళ నుంచి చేయాలి లేకపోతే అట్లా పర్చేసింగ్ పోయింది కానీ
అప్ప అనేది ఆ విధంగా ఒత్తేసుకోవాలి.
ఇప్పుడు కరోనాకు ముందు ఒక మూడు లక్షలు ఉండేది, ఇప్పుడు పదహైదు లక్షలు అయిపోయింది. అప్పుడు ముందు తగ్గించి ఇప్పుడు బాగా పర్చేసింగ్ కానీ మనకు బిజినెస్ బాగుంటుంది.
కింద అనేది ఆయిల్ పూసాం కాబట్టి మనకు చూడండి ఎంత మంచిగా పతలాగా వచ్చేసిందో.
బాగా ఉంటుంది. పెద్దలు రైతులు మనం నాలెడ్జ్ చేయగలిగినా కానీ ఇప్పుడు అమౌంట్ నాలుగైదు లక్షలు
ఇప్పుడు రెండోది కూడా చూపిస్తున్నా చూడండి. పిండి అనేది మనం పిసుకు పెట్టుకున్న గోధుమ పిండి అనేది ఆ విధంగా
కౌలులు కూడా అట్లే ఉంటుంది. ఓపిక నాలెడ్జ్ దాంట్లో ఉంటుంది, ఓపిక అనుభవం
మనకు మన ఏళ్ళతోని చిన్న ఆ విధంగా చిన్న చిన్నగా పెద్దగా గుంతగా చేసేసుకొని మనం స్వీట్ పొటాటో బాల్ అనేది దాంట్లో పెట్టేసుకోవాలి.
ఓపిక ఉండాలి. మైండ్ సంపాదించడం మార్చుకుండాలి. ఒకటే దాంట్లో బిజినెస్ మైండ్ మార్చుకుంటే జాబ్ ఉంటుంది.
ఇప్పుడు చూడండి, ఒకరంత ఒక సైడ్ నుంచి ఒక సైడ్ వరకు పైకి ఆ విధంగా మొత్తం అంతా
పెరిగితే పెరిగినట్టు చూపిస్తుంది, తగ్గన పోయినా అంత తగ్గుతుంది. తగ్గినట్టు తగ్గినట్టు చూపిస్తుంది, తగ్గన అమ్మినా పోతే పెరిగిపోతుంది.
దగ్గరకు వచ్చేటట్టు అనుకొని దాన్ని రౌండ్గా ఈ విధంగా తిప్పేసి పైన కొంచెం బాల్ లెక్క అనేది వస్తుంది.
దాంట్లో గిమ్మిక్కులు ఉంటాయి. దాంట్లో మనం చదువుకుంటేనే కొంచెం లాభం ఉంటుంది.
అది పక్కకు పెట్టేసి ఇప్పుడు ఆయిల్ పేపర్కు ఆయిల్ అనేది పూసేసి
హోటల్ బిజినెస్ అనుకో చేయగలగా మన గవర్నమెంట్ దానివల్ల ఎంతన్నా సంపాదించుకోవచ్చు.
ఇప్పుడు దాంట్లో దాని మీద పెట్టేసి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి.
షేర్ మార్కెట్ లాస్ట్కే
రానోళ్ళు కూడా ఈ విధంగా చేస్తూ ఉంటే ఏ పనైనా రాదు అనుకోకుండా చాలా నీట్గా వస్తుంది.
పర్సెంట్ యాభై కంపెనీలు మీకు మెయిన్
మనకు తినేదానికి కూడా చాలా మంచిగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేయండి.
యాభై కరోనా అప్పుడు ఎంత వచ్చిందంటే ఏడు వేలకు ఆరు వేల ఐదు వందలు.
మనం ఇంట్లోనే స్వీటు పొటాటో అప్పం అనేది ఈ విధంగా చేసుకోవాలి.
ఎస్బీఐ స్టేట్ బ్యాంక్ ఇరవై రూపాయలు
ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి ఒక చపాతీ పెనం పెట్టేసుకున్నాను. ఇప్పుడు మన చపాతీ పెనం మీద కూడా ఆ విధంగా నొక్కేస్తే గన మనకు వంగ పతలాగా అనేది వచ్చేస్తుంది.
చేసిన యాభై రూపాయలు అయింది వంద దీంట్లో ఎట్లా చేయాలంటే మంత్లీ ఇంత ఇన్వెస్ట్మెంట్ పరంగా చేసుకుంటూ పోతుండాలి మనం.
ఇప్పుడు ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడ్ అనేది తిప్పేసుకోవాలి.
ఇన్వెస్ట్మెంట్ మనకు చాలు. నాలుగైదు వేలు పదివేలు పదివేలు పెట్టి దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ పోతుంటే
కొంచెం ఆయిల్ అనేది వేసేస్తున్నాను.
ఓపిక ఉండాలి. పడితే తట్టుకోలేము, లాభం వస్తే తట్టుకోలేము.
ఆయిల్ అనేది వేసేసి ఒక సైడు కాలిన తర్వాత
లాస్ అయినాక అమౌంట్ అయిపోయాయని పడేసాము మళ్ళీ పెరిగింది. పెరిగింది ఒక ఐదు వేలు వస్తుంది
ఈ విధంగా కాల్చుకునేటప్పుడు సిమ్లే కల్లే పెట్టి కాల్చుకోండి, మంచిగా మాడిపోకుండా నీట్గా కాలుతాయి.
ఆరు వేలు. దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్లో ఓనర్ ఉంటుంది.
మన జీతాలు తక్కువ, మాకు పర్మనెంట్ లేదు. పెద్ద జీతాలు లేదు, కూలి పని. అదే కేసీఆర్ చేస్తాను మాట ఇచ్చింది అయిపోయింది.
ఇది మనకు ఎంత మంచిగా కాల్చుకుంటే కనుక అంత మంచిగా అనేది పొంగుతుంది.
జీతాలు ఇంకేం చేయలే రెండు వేలు ఉంటాయి. రేవంత్ రెడ్డి వచ్చి ఒక మూడు వేలు
ఆ విధంగా తిప్పుతూ ఉంటేనా మొత్తం రౌండ్ అనేది మనకు మొత్తం మంచిగా కాలుతుంది.
ముప్పై వేలు, ముప్పై ఆరు ముప్పై వేలు చెప్పినాడు. ఆయనకు నాతో పాటు నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఆ మసీద్ దగ్గర పండ్లు అమ్ముకుంటూ రెండు ఇల్లు అమ్మిండు, రెండు ఇల్లు కొన్నాడు. కోటి రూపాయలు ఇల్లు అమ్ముకుంటే ఒక ఇల్లు కట్టుకున్నాడు.
చూడండి, ఆ విధంగా తిప్పడం వల్ల మొత్తం అంతా కాలింది.
నాతో పాటు నలభై ఏళ్ళు మనము ఐదు ఆరు లక్షలు లాభం ఏం చేస్తాం, మనం ఒకదాన్ని నమ్ముకోలేము. ఐదు ఆరు దాంట్లో పట్టుకుంటే ఏదో ఒకటి అవుతుంది.
చాలా మంచిగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ రెండోది కూడా చూపిస్తున్నా చూడండి.
ఉద్యోగం పట్టుకున్నా గట్టిగా ఏదో ఏదో ఒకటి అవుతుంది. బిజినెస్ పట్టుకున్నా ఏదో ఒకటి అవుతుంది. వాదాన్ని పట్టుకున్నా ఏదో ఒకటి అవుతుంది.
ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ అనేది తిప్పేస్తున్నాను.
అదే మనము వాదాన్ని గట్టిగా పట్టుకొని ఏదో ఒకటి అవుతుంది. నువ్వు ఏది పట్టుకున్నా గట్టిగా.
ఆ విధంగా ఏళ్ళతోటి తిప్పుతూ ఉండాలి.
అన్నీ టేక్ it easy తీసుకున్నాము. ఇప్పుడేమో ఏజ్ పెరిగిపోయింది. ఉద్యోగం వదలలేము, వేరే పని చేయలేము. ఇంకా రెండు రోజులు పోతే వాదం పనులు కూడా చేయలేము.
చూడండి, ఆ విధంగా తిప్పేసి మనం తిప్పడం వల్ల చూడండి ఎంత మంచిగా పొంగుతుందో. చాలా మంచిగా రుచిగా ఉంటాయి.
అవును.
మీరు కూడా ఒకసారి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేయండి.
అవును.
నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి మధ్యాహ్నంకి వేడి వేడి అన్నము, అన్నపగింజలు పప్పు,
అవును.
అన్నపగింజల పప్పు కూడా చాలా మంచిగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి పెరుగు, స్వీట్ పొటాటో అప్పం. నా బాయ్ అండి.
అవును.